ఇక గత ఐదేళ్లలో ప్రభుత్వ శాఖలన్నింటినీ YCP ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర M S M E corporation chairman Tammireddy Shivashankar అన్నారు. ఒక విజనరీ ఉన్న నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు గాడిలో పెడుతున్నారని చెప్పారు. ఇక సేవ చేయాలనే లక్ష్యంతో పార్టీ పెట్టి వంద శాతం స్ట్రైక్ రేట్తో రాజకీయాల్లోనూ ప్రజలకు సేవ చేసే విషయంలోనూ తన మార్క్ పవన్ కళ్యాణ్ చూపిస్తున్నారని శివశంకర్ అన్నారు. లిక్కర్ స్కామ్లో కేవలం మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ మాత్రమే కాదని ముప్పై వేల కోట్ల వరకు అవినీతి జరిగిందని అంటున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర M S M E corporation chairman Tammireddy శివశంకర్తో మా correspondent Raj Kumar face to face.
ప్రభుత్వం ఏదైతే ఎన్నికల నేపథ్యంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా కూడా నెరవేరుస్తూ వచ్చింది. తాజాగా అన్నదాత సుఖీభవ కార్యక్రమంతో రైతులందరికీ కూడా లబ్ధి చేకూరేటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఆగస్టు పదిహేను నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా చేయడానికి నిర్ణయం. అంటే ఈ రకంగా కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తుంది. దీనికి సంబంధించి అసలు ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందనేది మనతో మాట్లాడడానికి ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి చైర్మన్ మనతో ఉన్నారు శివశంకర్, ఆయనతో కూడా మాట్లాడదాం. సార్, ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సర కాల పైచిలుకు దాటుతుంది. రాష్ట్ర ప్రజల నుంచి చాలా అనూహ్యమైనటువంటి స్పందన లభించింది ఎన్నికల తర్వాత. ఇప్పటి నుంచి కూడా చాలా అనూహ్యమైనటువంటి స్పందన ఉంది ప్రజల నుంచి. ఏం చెప్తారు ప్రధానం?
యాక్చువల్ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా ధ్వంసమైనటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. చాలా డిపార్ట్మెంట్స్ ధ్వంసం అయిపోయాయి, తిరిగి గాడిలో పెడుతున్నారు. ముఖ్యమంత్రి విజనరీ లీడర్ అయినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే సంక్షేమ పథకాలు అయితేనేమి, తల్లికి వందనం కానీ, అలాగే అన్నదాత సుఖీభవ కానీ, రేపు మహిళలకి బస్సు కానీ, మూడు సిలిండర్లు కానీ, ఒక ఒక ఇష్యూ సంక్షేమం, గవర్నెన్స్, పరిపాలనా విధానం, అభివృద్ధి మూడు ఒక త్రికోణంలాగా తీసుకుని వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమంలో చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే అభివృద్ధి కూడా, అభివృద్ధిలో మనం తీసుకునేటట్టయితే ఈరోజు ముప్పై మూడు పాలసీలు అనౌన్స్ చేశారు. టూరిస్ట్ పాలసీ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానీ, ఎంఎస్ఎంఈ పాలసీ కానీ, ఇండస్ట్రియల్ పాలసీ, అనేకమైన పాలసీలు. ఇప్పుడు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఆంధ్ర వైపు చూస్తున్నారు. అనేక మంది ఇండస్ట్రీస్ ఇక్కడ స్థాపించడానికి ముందుకు వస్తున్నారు. సో ఈ ప్రభుత్వం తాలూకా లక్ష్యం ఏదైతే ఉందో రెండు వేల ముప్పైకి వన్ ఫైవ్ ఎవ్రీ ఇంటి నుంచి ఒక వ్యాపారస్తుడు కానీ ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారి విజన్.
ఒకవైపు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా తనదైనటువంటి శైలిలో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారు. మరొక వైపు గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతిని ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్నాయి. ప్రధానంగా లిక్కర్ స్కామ్లో మూడు వేల ఐదు వందల కోట్ల అవినీతి జరిగిందని ఏదైతే సిట్ ఆరోపిస్తా ఉంది, అందులో దాదాపుగా అరవై ఐదు కోట్లు రికవరీ చేశారు, పదకొండు కోట్లు రికవరీ. తాజాగా ఏదైతే పట్టుబడినటువంటి డబ్బును కోట్లాది రూపాయలు లెక్కిస్తున్నటువంటి వీడియోలు కూడా బయటకు వచ్చినాక సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడే మాట్లాడినటువంటి వాళ్ళు అసలు స్కామ్ ఎక్కడ జరిగిందో కూడా తెలియదట ఉన్నారు. అంటే ఏం మాట్లాడితే ఏం చెప్తారు?
అంటే నాలికి మడత నాలికతో మాట్లాడే వాళ్ళు ఏదైనా మాట్లాడొచ్చండి. మీరు మూడు వేల కోట్లు అంటున్నారు లిక్కరు, నేనైతే అది ముప్పై వేల కోట్ల పైచీలకు ఉంటుంది అనేది నా ప్రాథమిక అంచనా. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అన్నది చాలా సింపుల్ స్కామ్ కాదండి. నా చాలా రకాలుగా స్కామ్ చేశారు వాళ్ళు. ఎట్లాగంటే మంచి బ్రాండ్స్ని పడ రిజెక్ట్ చేశారు, వీళ్ళ సొంత బ్రాండ్లని ప్రమోట్ చేశారు. మంచి బ్రాండ్లు అంటే మెక్డవల్ కానీ, సీగ్రామ్స్ కానీ, ఇలాంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా వాళ్ళు అందుబాటులో లేకుండా చేశారు. ఆన్లైన్ సెలక్షన్లో ఉన్నటువంటి పద్ధతిని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు ఆన్లైన్ సెలక్షన్లో ఉండేది, టెండర్ పద్ధతిలో ఉన్న దాన్ని వీళ్ళు దాన్ని తీసేసి వాళ్ళ చాయిస్ ప్రకారం ఇంట్రడ్యూస్ చేసే పద్ధతిని, అంటే లిక్కర్ విధానంలోనే మార్పు చేశారు. అంటే లిక్కర్ని ఖరీదు చేసే విధానంలోనే మార్చేశారు. మార్చేయడం వల్ల ఎంత నష్టం జరిగిందంటే మీకు చెప్తున్నాను, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ యాభై నాలుగు శాతం షేర్ ఉండేది ఆంధ్ర రాష్ట్రంలో, అది ఐదు శాతానికి వచ్చింది. అంటే యాభై శాతం ఇలా ఓన్ బ్రాండ్లే ప్రమోట్ చేశారు. ఇప్పుడు ఈ లెక్క చెబుతున్న లెక్కలు ఇవన్నీ లేవు. అలాగే క్యాష్ సేల్స్, ప్రపంచమంతా డిజిటలైజేషన్ వైపు వెళ్తుంటే ఆంధ్రప్రదేశ్ మాత్రం క్యాష్ సేల్స్ వైపు వెళ్ళింది. అది ఎంతకు అమ్మారో ఒక అనలిస్టుల తాలూకా అంచనా ప్రకారం ఏమిటి అని అంటే రాష్ట్ర ఖజానాకే క్యాష్ సేల్స్ వల్ల పద్దెనిమిది వేల ఆరు వందల కోట్లు నష్టం వచ్చిందని. ఇన్ని రకాలుగా జరిగితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ ముఖంతో మాట్లాడతారు? ఆయన నోటితో మాట్లాడుతున్నారా, ఇంకా దేంతో మాట్లాడుతున్నారు? వీటికి సమాధానం చెప్పాలి మీరు. దీనికి చెప్పకుండా ఒక వ్యక్తి దగ్గర పదకొండు కోట్లు దొరికింది, ఏంటి దాని ఆధారం, ఏంటి మూలం ఏంటి, అవన్నీ విచారణ జరుగుతుంది. పుచ్చకాయలు దొంగ ఇప్పుడు విచారణలు అన్నీ తేలుతాయి, నిగ్గు తేలుతాయి. అంతవరకు ఆగలేకపోతే ఎట్లా?
ఎంతటి వాడినైనా అవినీతి చేసే వ్యక్తి ఎంత ఉన్ స్థానంలో ఉన్నా సరే కూటమి ప్రభుత్వం విడిచిపెట్టదు, వాళ్ళ మీద తీవ్ర చర్యలుంటాయి, అవినీతిని కుక్కటి వేలుతో పెకిలిస్తుందని.
అయితే ఇది మొత్తానికి ఏదైతే ఆంధ్రప్రదేశ్ మాత్రం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా అభివృద్ధి పదం వైపు నడుస్తోంది. అటు విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ప్రజలకు అన్ని రకాలుగా కూడా సేవ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో పార్టీని స్థాపించి దానికి అనుగుణంగానే ముందుకు తీసుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంతో కూడా ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామంటూ కూడా శివశంకర్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో Raj Kumar, Prime nine News.